నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, దేశంలో ఎన్నికల సమరం ముగిసింది. 2 నెలల పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ, దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. 7 దశల్లో జరిగిన ఎన్నికలు ముగియగానే ఎగ్జిట్ పోల్స్ దూసుకొచ్చాయి. కేంద్రంలో మరోసారి ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రాబోతుందని ఎగ్జిట్ పోల్స్ సర్వేలు ఊహించని ఫలితాలను వెల్లడించాయి. ఇక Republic P Marks, India News, D Dynamics, Republic Bharat, మ్యాట్రిజులు చేసిన సర్వేల్లో బీజేపీ భారీగా సీట్లు గెలుచుకుంటుందని సంస్థలు ప్రకటించాయి. దేశంలో మోదీ మూడోసారి ప్రధాని కావటం ఖాయమంటూ కూడా మెజార్టీ సర్వే సంస్థలు తేల్చి చెప్పాయి. దీన్ని బట్టి చూస్తే దేశంలో మోదీ మేనియా కొనసాగుతుందని అర్థమవుతుంది. మెజార్టీ సర్వేలు ఎన్డీఏకు 350కు పైగా సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నాయి. ఆసక్తికరంగా దక్షిణాదిలోనూ కమలం పార్టీకి 57 నుంచి 65 సీట్ల వరకు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని కొన్ని సర్వే సంస్థలు చెప్పడం గమనార్హం. ఈసారి మోదీ సర్కార్ను నిలువరించేందుకు విపక్ష పార్టీలన్నీ ఇండియా కూటమిగా ఏర్పడి గట్టి పోటీ ఇచ్చాయి. అటు బీజేపీ కూడా ఈసారి 400 సీట్లు టార్గెట్గా పెట్టుకుని ఎన్నికలను ఫేస్ చేసింది. అయితే బీజేపీ ఆశించినంత రాకపోవచ్చు, కానీ 350కి అటు ఇటు ఖచ్చితంగా వస్తాయని సర్వేలు చెప్తున్నాయి. రిపబ్లిక్ టీవీ సర్వేలో ఎన్డీఏకు 371 స్థానాలు, రిపబ్లిక్ భారత్ మ్యాట్రిజ్ సర్వేలో 356 నుంచి 368 మధ్యలో స్థానాలు, జన్ కీ బాత్ సర్వేలో ఎన్డీఏకు 362 నుంచి 392 సీట్లు, న్యూస్ నేషన్ సర్వేలో 342 నుంచి 378 సీట్లు, దైనిక్ భాస్కర్ ఎగ్జిట్ పోల్ సర్వేలో ఎన్డీఏకు 281 నుంచి 300 స్థానాలు సాధించనున్నట్లు వెల్లడించాయి. ఆంధ్రప్రదేశ్లో TDP జనసేనతో జతకట్టిన బీజేపీ 6 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసింది. ఎన్డీఏ కూటమి 22కు పైగా స్థానాలు గెలుచుకుంటాయని సర్వేలు చెప్తున్నాయి. బీజేపీ 4 నుంచి 6 స్థానాలు గెలిచే అవకాశం ఉందని అంచనా వేశాయి. ఇక తెలంగాణలోనూ గత ఎన్నికల్లో 4 సీట్లు సాధించిన బీజేపీ ఈసారి అత్యధికంగా 7 నుంచి 8 స్థానాలు పైన సాధించే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. మొత్తంగా కౌంటింగ్కు 2 రోజుల ముందు వెలువడిన ఎగ్జిట్ పోల్ ఫలితాలు బీజేపీ శ్రేణులకు జోష్ ఇచ్చింది. ఇక పూర్తి స్థాయిలో సమగ్ర ఫలితాల కోసం జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.